హాయ్ అండి, welcome back to Anusharam Cherukuri. నేను మీ అనూష. ఈరోజు వీడియోలో చాలా తక్కువ ఖర్చుతో ఇంట్లో ఉండే వాటితోనే అందమైన రంగులను ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. మరి లేట్ చేయకుండా అందమైన రంగులను ఎలా తయారు చేయాలో ప్రాసెస్ చూసేద్దాం రండి. రంగులు తయారు చేయడం కోసం మెత్తటి బియ్యం పిండిని తీసుకోవాలండి. బియ్యం పిండి మెత్తగా ఉంటే పూత బాగా వస్తుందన్నమాట. చూసారు కదండి, ఈ విధంగా నీట్గా వస్తుందన్నమాట. బియ్యం పిండి మనకు మెత్తగా ఉండాలండి. ఇప్పుడు ఈ బియ్యం పిండితో రెడ్ కలర్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. ఒక బౌల్ తీసుకుని రెండు టేబుల్ స్పూన్ల పసుపు వేసుకోవాలి. అలాగే one and half spoon washing powder వేసుకోవాలండి. మనం బట్టలు ఉతకడానికి వాడే ఏ పౌడర్ అయినా సరే యూస్ చేయొచ్చండి. ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. పసుపు వాషింగ్ పౌడర్ వేసి కలిపితే రెడ్ కలర్ వస్తుంది చూడండి. వాటర్ వేసుకుని ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకుని మూడు టేబుల్ స్పూన్ల వరకు బియ్యం పిండిని యాడ్ చేసుకోవాలండి. బియ్యం పిండి వేసుకుని మనం కలిపి పెట్టుకున్న రెడ్ కలర్ని బియ్యం పిండిలో వేసుకుని బాగా కలుపుకోవాలన్నమాట. డార్క్ కలర్ కావాలి అంటే ఎక్కువ కలర్ వేసుకోవచ్చండి. ఇలా కలర్ని యాడ్ చేసుకుంటూ బాగా కలుపుకున్న తర్వాత పక్కన పెట్టుకోండి. చూసారు కదండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత పక్కన పెట్టుకోండి. ఇప్పుడు వైలెట్ కలర్ తయారు చేసుకుందామండి. నేను వైలెట్ కలర్ తయారు చేయడానికి నేను ఇక్కడ రాబిన్ వాడుతున్నానండి. ఇప్పుడు ఒక స్పూన్ రాబిన్ని ఒక బౌల్లో వేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని కలిపి బియ్యం పిండిలో వేసుకుని బాగా కలుపుకోవాలన్నమాట. అవసరమైతే ఒక స్పూన్ వాటర్ని యాడ్ చేస్తూ కలుపుకోవాలండి. మరి వాటర్ ఎక్కువ వేయొద్దండి. ఇలా వాటర్ని వేసుకుని పిండిలో బాగా కలిసేలాగా కలుపుకోవాలన్నమాట. ఈ కలర్ని కూడా బాగా కలిపిన తర్వాత ఈ కలర్ని కూడా పక్కన పెట్టుకోండి. చూసారు కదండి ఎంత బాగా వచ్చిందో. దీన్ని కూడా పక్కన పెట్టుకోండి. నేను ఇక్కడ ఫుడ్ కలర్స్ యూస్ చేస్తున్నానండి. ఇప్పుడు ఎల్లో కలర్ కోసం ఫుడ్ కలర్ని ఒక బౌల్లోకి వేసుకోవాలి. తర్వాత కొద్దిగా వాటర్ని వేసుకుని కలుపుకోవాలండి. వాటర్ వేసుకుని కలుపుకున్న తర్వాత అప్పుడు బియ్యం పిండిలో వేసి కలుపుకోవాలన్నమాట. అవసరమైతే కొంచెం వాటర్ని యాడ్ చేస్తూ కలుపుకోవాలండి. అలాగే కలర్ కూడా కొద్దిగా వేసుకుని అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలన్నమాట. ఇది కూడా ఇలా కలుపుకున్న తర్వాత పక్కన పెట్టుకోండి.
ఇప్పుడు గ్రీన్ కలర్ కోసం ఒక బౌల్లో గ్రీన్ ఫుడ్ కలర్ వేసుకోవాలండి. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకుని కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత బియ్యం పిండిలో వేసుకుని బాగా కలుపుకోవాలండి. అవసరమైతే కొంచెం వాటర్ వేసుకుని బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ కలర్ను కూడా పక్కన పెట్టుకోండి. ఇదే విధంగా మీరు ఎలాంటి కలర్స్ కావాలనుకుంటే ఆ కలర్స్ అన్నీ వాటర్లో వేసుకుని కలుపుకోవాలండి. ఇలా ఎన్ని కలర్స్ కావాలనుకుంటే అన్ని కలర్స్ని తయారు చేసుకోవచ్చు అన్నమాట. చూసారు కదండి, అన్ని కలర్స్ని ఈ విధంగానే తయారు చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇలా తయారు చేసుకున్న కలర్స్ని ఐదు నిమిషాలు పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని ఒక్కొక్క కలర్ని వేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేయడం వల్ల కలర్ అంతా బాగా కలిసి మంచి డార్క్ కలర్ వస్తుందన్నమాట. చూసారు కదండి, గ్రీన్ కలర్ ఎంత బాగా వచ్చిందో. ఇలా గ్రైండ్ చేసుకున్న కలర్ని ఒక బౌల్లో తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు వైలెట్ కలర్ని గ్రైండ్ చేస్తున్నానండి. చూసారు కదండి ఎంత బాగా వచ్చిందో వైలెట్ కలర్ కూడా. దీన్ని కూడా ఒక బౌల్లో తీసి పక్కన పెట్టుకోండి. అన్నీ ఈ విధంగానే గ్రైండ్ చేసుకోవాలండి. చూసారు కదండి, రెడ్ కలర్ అలానే ఎల్లో, గ్రీన్ అన్ని కలర్స్ చాలా బాగా వచ్చాయండి. ఇప్పుడు వీటిని డ్రై చేసుకోవాలన్నమాట. వీటిని ఒక ప్లేట్లో వేసుకుని బాగా డ్రై చేసుకోవాలండి. ఇప్పుడు వీటిని ఎండలో పెట్టుకుని బాగా ఆరనివ్వాలన్నమాట. కనీసం మూడు గంటలైనా సరే డ్రై చేసుకోవాలండి. చూసారు కదండి, రంగులు రెడీ అయ్యాయి. బాగా డ్రై అయిన తర్వాత పౌడర్ లాగా ఉన్నాయి కదండి, ఈ విధంగా ఉండాలన్నమాట. ఈ రంగులను జల్లించుకుంటే ఈ విధంగా సాఫ్ట్గా ఉంటాయండి. చూసారు కదండి కలర్స్ ఎంత బాగున్నాయో. చాలా తక్కువ టైంలోనే ప్రిపేర్ చేసుకున్నాం కదండి. ఇలా తయారు చేసుకున్న రంగులతో ముగ్గు వేసుకుంటే చాలా చాలా బాగా వస్తుందండి. చూసారు కదండి ఎంత అందంగా వచ్చాయో కలర్స్ అన్నీ. ఈ రంగులతో ముగ్గు వేసుకుంటే చాలా చాలా బాగా వస్తుందండి. చూసారు కదండి, ముగ్గు కూడా చాలా చాలా బాగా వచ్చింది. మీరు కూడా తప్పకుండా తయారు చేసుకోండి కలర్స్ని. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.